ఆగమశాస్త్రాల ప్రకారం తిరుమలలో భక్తులు శ్రీవారి సన్నిధి చేరుకునే ప్రక్రియలో ఏడు పవిత్ర ద్వార గడపలు ఉన్నాయి. శ్రీవారి ఆలయం దేవశిల్పి విశ్వకర్మ చేత నిర్మితమైనది. ఆ ఏడు గడపలలో మొదటిది పది కావలి మహాద్వారం. ఇది ఆలయపు బాహ్య ప్రధాన ప్రవేశ ద్వారం. రెండవది నడిమి పది కావలి లేదా వెండి వాకిలి. ఇది సంపంగి ప్రాకారంలో ఉన్న అంతర్గత గోపురం. మూడవది ధ్వజస్తంభ మండపం కావలి. ఇది ధ్వజస్తంభం ఉన్న ప్రదేశం ఉండే ద్వారం. నాలుగవది బంగారు వాకిలి. ఇది ప్రధాన ఆలయ ద్వారము. ఇక్కడ జయ విజయులు ఉంటారు. ఐదవది స్నాపన మండపం ద్వారం. ఇక్కడ ఉత్సవమూర్తులకు తైలాభిషేకాలు మరియు అలంకరణ జరుగుతుంది. ఆరవది కులశేఖర పది గడప. ఇది మానవులకు చివరి గడప. ఇంతవరకు మాత్రమే సాధారణ మనుషులకు అనుమతి. కులశేఖర రాజావారు కూడా ఇంతవరకు మాత్రమే వెళ్ళి స్వామివారిని దర్శించేవారు. ఏడవది అంతరాలయం మరియు గర్భగుడి. శ్రీవారు మూల విరాట్ దర్శనమిచ్చే ఆనంద నిలయం. ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీరు తొలిసారిగా తెలుసుకున్నట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్లో రాయండి.